హాయ్, నమస్కారం. ఒక వ్యాపారం స్థిరంగా అభివృద్ధి చెందాలంటే ఆ వ్యాపారం యొక్క income, expenses, profit and loss సరైన రీతిలో లెక్కించడం చాలా ముఖ్యం. ఇప్పుడున్న టెక్నాలజీ, డిజిటల్ యుగంలో ట్యాక్స్కు సంబంధించిన అవేర్నెస్ చాలా అవసరం. నేను మీ సాయివేష్. నా పదహైదు సంవత్సరాల అనుభవంతో HLG Tax Consultants ద్వారా మీ వ్యాపారానికి అనుగుణంగా అకౌంటింగ్ మరియు ట్యాక్స్ సర్వీసెస్ అందించడం జరుగుతుంది. ఇవి మీ వ్యాపారాన్ని ప్రాఫిటబుల్గా మార్చడంలోనూ, మిస్టేక్స్ను తగ్గించడంలోనూ, అలాగే ఫైనాన్షియల్ స్టెబిలిటీ మరియు గ్రోత్ సాధించడంలో ఎంతో సహాయపడతాయి. ఈ నూతన సంవత్సరంలో మీ వ్యాపారం విజయవంతంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా సర్వీసెస్ మీ వ్యాపార అభివృద్ధికి ఎంతగానో సహాయపడతాయని మేము గట్టిగా నమ్ముతున్నాం. మీ అకౌంటింగ్ మరియు ట్యాక్స్ అవసరాలకు మమ్మల్ని సంప్రదించండి. Thank you. ధన్యవాదాలు.